రాష్ట్ర ప్రభుత్వం 2024లో పదవి విరమణ పొందిన ఉద్యోగులకు ఇప్పటి వరకు పెన్షన్లను ఇవ్వకపోవడం శోచనీయమని ఎమ్మెల్సీ కోదండరాం ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద స్టేట్ గవర్నమెంట్ పెన్షన్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం విచ్చేసి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకు 3 ఏళ్ల కాల పరిమితి పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. దానిలో భాగంగా 2024లో 9,000 మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు పదవి విరమణ పొందారు. పదవి విరమణ పొందిన వారికి రాష్ట్ర ప్రభుత్వం నుండి లభించే జీపీఏ, పెన్షన్స్ తదితర బెనిఫిట్స్లను పొందలేకపోతున్నారని తెలిపారు. రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులు డబ్బులు వస్తాయన్న ఆశతో అప్పులు చేశారు. అలా అప్పులు చేసి మరణించిన వారిలో 26 మంది ఉండడంతో ఈ రోజు వారి కుటుంబం రోడ్డున పడిన దుస్థితి నెలకొందన్నారు. పెన్షన్దారుల పెన్షన్లపై కొంతమంది బ్రోకర్లు ఆశ చూపించి మేము వచ్చేలా చేసి ఇప్పిస్తామని మాయమాటలు చెప్పడంతో మోసపోతున్నారని ఉద్భవించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూసుకొని దళారుల చేతికి పోకుండా నేరుగా ప్రభుత్వమే ఇచ్చేలా ఏర్పాటు చేయాలని కోరారు. నేడు జరిగే కేబినెట్ సమావేశంలో పెన్షన్దారుల విషయాన్ని కూడా వెల్లడించాలని ప్రభుత్వానికి ఎమ్మెల్సీ కోదండరాం విన్నవించారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పెన్షనర్ల మీద చాలా కక్ష కట్టి వ్యవహరిస్తూ ఉందనేది కూడా మనం
ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడే పెద్దలు చెప్పారు, మరి 26 మంది చనిపోయినారంటే వారికి మనం నివాళులు ఏర్పరిచిన అవసరం ఉంది. ఒక 2 నిమిషాలు మనం మౌనం పాటించి అందరూ సైలెన్స్ ప్లీజ్. జనరల్ గారు పూర్ణచంద్రరావు గారిని ఈ సభను ఉద్దేశించి ఇంతవరకు దాని మీద ఏం చేస్తున్నాము ఏంటి అన్న విషయం కూడా లేదు. కనీసం ఫోన్ కూడా చేయకుండా ఎవరిని సంప్రదించకుండా కూడా వారు మన పెన్షనర్స్ ఎంతమంది అయితే ఇబ్బంది ఉన్నారో వాళ్ళ గురించి చెప్పినప్పుడు
మనం తెలుసుకోవాల్సినటువంటి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వమే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా 2004లో మీరందరూ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఇందులో చాలా మంది ఆనాడు ఉద్యోగం చేస్తూ ఉన్నారు. మేము అప్పుడు ఉద్యోగానికి రిటైర్మెంట్కి దగ్గరలో ఉండి.
ప్రాబ్లం లివర్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్ ప్రాబ్లమ్స్, తర్వాత పోతే అనేక రకాలైన సమస్యలతోటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మాకు సమాచారాలు వచ్చాయి. మరి దీని అన్నింటినీ దృష్టించుకొని మనం మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన బాధ్యత ఉంది కనుక ముఖ్య అతిథులను ఇవాళ మనం పిలిపించడం జరిగింది. అందరూ ఒక్కొక్కరి తర్వాత మీకు మేము ఇన్వైట్ చేస్తాం. మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన ఆల్ ఇండియా పెన్షనర్స్ ఫెడరేషన్
పేపర్లలో చదివి ఉంటారు. 8th pay commission terms of reference కూడా మీరు అందరూ చూసుంటారు. ఇది బహుశా స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడూ ఇటువంటి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ లేదు. గత 7 పిఆర్సీల్లో కూడా ఉద్యోగులతో పాటు పెన్షనర్ల యొక్క స్థితిగతులు బాగు చేయమని ఒక ఐటమ్ ఉండేది టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ లో. ఈ దఫా అది లేదు. లేకపోగా ఇంకొక క్లాజ్ చేయించారు. ఈ అన్ఫండెడ్ పెన్షన్ విధానం మీద ఈ దేశానికి ఎంత ఆర్థిక భారం పడుతుంది అనేటువంటిది పెట్టి 26 జనవరి తర్వాత ఇవ్వాల్సినటువంటి 8th CPC కూడా ఎప్పుడు ఇస్తామో చెప్పేవారు కాదు. 7వ సిపిసి పిఆర్సీ వరకు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ఫలానా రోజు నుంచి ఇంప్లిమెంట్ కావాలి కాబట్టి మీరు సిఫార్సులు ఇవ్వని పిఆర్సీకి చెప్పేవాళ్ళు. కానీ ఈ దఫా మీ అందరికీ తెలుసు, ఢిల్లీ ఎలక్షన్ల ముందు అనౌన్స్ చేసినటువంటి ప్రధానమంత్రి మోడీ గారు బీహార్ ఎలక్షన్ల ముందు ఆ యొక్క టీమును అపాయింట్ చేయడం జరిగింది. అంటే ఇది ఒక ఎలక్షన్ స్ట్రాటజీగా పెన్షనర్ల బ్రతుకులు, ఉద్యోగుల బ్రతుకుల్ని వాళ్ళ ఎలక్షన్లో ఒక క్రీడా భాగంగా చేసి మనతో ఆట ఆడుతున్నారు. అందువల్ల నేను చెప్తా ఉన్నా, ఇందులో ఏ రాజకీయ పార్టీ అనేది కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈనాడు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల జీవితాలతో ఆడుతూ ఉన్నాయి. దాన్ని మనం ఖండించాలి. దానికి వ్యతిరేకంగా మనందరం యునైట్ కావాలి. ఇవాళ ఈ జేఏసీయే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పెన్షనర్ల సంఘాలు, ఉద్యోగుల సంఘాలు, ఉపాధ్యాయుల సంఘాలు, కార్మిక సంఘాలు కలిసి ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా
జిల్లాల నుంచి వెళ్ళి విచ్చేసిన మా పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో గత 6 నెలల నుంచి వెళ్ళి వాళ్ళు పాపం బాధపడుతూ మాకు రావాల్సిన మా సొమ్ము మాకు ఇప్పించండి, ప్రభుత్వం వారికి అనేక విధాలుగా ప్రయత్నం చేసినారు. అయినా కానీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించకపోవడం, అందుకని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నప్పుడు మీకు తెలుసు, మరి ఎంత సాధక బాధకాలతో ఇక్కడికి వచ్చాము మీకు తెలుసు. కనుక ప్రభుత్వం ఇకనైనా మరి ఇవాళ 3 గంటలకు క్యాబినెట్ కూడా ఉంది. మరి ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్గా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని మీ క్యాబినెట్ తోటి కూర్చోబెట్టి మాట్లాడి మా పెన్షనర్లకు 24 నుండి ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ పెన్షన్ రాలేదో వాళ్ళందరికీ ఇమీడియట్ గా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో నెక్స్ట్ కార్యక్రమాన్ని మేము తప్పకుండా టేకప్ చేయాల్సి వస్తుంది. మరి ఈ రోజు సాయంత్రం మీరు క్యాబినెట్ లో ఈ విషయాన్ని మీరు దృష్టికి తీసుకొని ఇమీడియట్ గా ఇవ్వాలని చెప్పి మేము మరొక్కసారి మీకు అభినందన చేస్తూ మరి మిగతా కార్యక్రమాలు నడిపించాల్సిందిగా.
2024 ఏప్రిల్ నుంచి ఈ తేదీ పదే పదే ఎందుకు చెప్తున్నామంటే, రిటైర్మెంట్ వయస్సు పెంచిన తర్వాత 58 నుంచి 61 సంవత్సరాలకు గవర్నమెంట్ పెంచింది గత ప్రభుత్వం. ఆ పెంచిన తర్వాత మూడేళ్లు పెంచిన తర్వాత మళ్ళీ ఈ ఏప్రిల్ 24 నుంచి ఈ రిటైర్మెంట్ వయసు పెరిగినటువంటి వాళ్ళందరూ కూడా రిటైర్ అవ్వటం మొదలైంది. అట్లా మొదలైనటువంటి వాళ్ళు ఇప్పుడు ఏప్రిల్ 24 నుంచి అట్లా ఇప్పటి వరకు దాదాపు 9,000 మంది రిటైర్ అయ్యారు. ఈ 9,000 మందికి ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ వాళ్ళ పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. పెన్షన్ బెనిఫిట్స్ అంటే జీపీఎఫ్ ఉంటుంది, ఇందులో గ్రూప్ లింక్డ్ ఇన్సూరెన్స్ ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది, కమ్యూటేషన్ ఉంటుంది, లీవ్ ఎన్కాష్మెంట్ ఉంటుంది. ఇవన్నీ కలిపి వస్తాయి. ఇందులో జీపీఎఫ్ కానీ, గ్రూప్ లింక్డ్ ఇన్సూరెన్స్ కానీ, గ్రాట్యుటీ కానీ, అదేవిధంగా లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, ఇవి ఉద్యోగులు తాము దాచుకున్నటువంటి సొమ్మే కానీ గవర్నమెంట్ ప్రత్యేకంగా ఇవ్వవలసిన మొత్తం కాదు ఇది. కాబట్టి ఈ మొత్తాన్ని ఎప్పటికప్పుడు గవర్నమెంట్ చెల్లించాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ ఇది ఇవ్వకపోవటం చేత రకరకాలైనటువంటి ప్రణాళికలు వేసుకుంటారు, రకరకాల ఖర్చులకు తయారీలు చేసుకుంటారు. ఆ సమయానికి సొమ్ము అందకపోయేసరికి మానసిక ఒత్తిడికి గురై చనిపోయినటువంటి ఉద్యోగులే సుమారు 26 మంది ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళ సమావేశమైన వాళ్ళందరూ కూడా ఆ 24 ఏప్రిల్ నుంచి రిటైర్ అయినటువంటి వాళ్ళే. వాళ్ళందరూ ఇక్కడ ఉన్నవాళ్ళు, మీరు చేయెత్తమంటే ఇప్పుడు అందరు కూడా చేయెత్తిండ్రు, అందరు కూడా 24 ఏప్రిల్ నుంచి రిటైర్ అయిన వాళ్ళే. వాళ్ళల్లో అందరికీ కూడా ఈ బెనిఫిట్స్ రావాలి. ఆ బెనిఫిట్స్ను వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఒక ప్రమాదం ఏం జరుగుతున్నదంటే, ఈ మధ్యన కమిషన్ ఏజెంట్లు తలదూర్చి మేము ఇప్పిస్తామంటూ ఉద్యోగుల దగ్గర కమిషన్ అడుగుతున్నటువంటి వాళ్ళు కూడా తయారైనరు. దీంతో కొంతమందికి వచ్చినాయి, మాకు కూడా అట్లాంటి అవకాశం ఉంటుందేమో అని ఆ కమిషన్ ఏజెంట్ల కోసం దేవులాడుతున్న వాళ్ళు ఆర్థికంగా నష్టపోతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ప్రభుత్వం ఇటువంటి ఏజెంట్లకు తావివ్వకుండా తానే ఈ మొత్తాన్ని వెంటనే చెల్లించాలని ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం. అందరం కూడా కలిసి దాని సాధన కోసం మరి సంబంధిత మంత్రులను కూడా కలిసి మాట్లాడి దాని సాధన కోసం మరి లక్ష్మయ్య గారు ఉన్నారు ఇక్కడ, అందరం కూడా చొరవ తీసుకొని దాని సాధన కోసం ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తాం.